హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి ఎనిమిదవ పాఠాన్ని మనం చూస్తూ ఉన్నాము. వేదసారము భారతము అనేటువంటి పద్య భాగం చూస్తూ ఉన్నాము. క్రింది పదాలను విడదీయండి. వేదాంతమనియు, వేదాంతము ప్లస్ అనియు, లక్ష్య సంగ్రహమని, లక్ష్య సంగ్రహము ప్లస్ అని, వేదవ్యాసుడు వేదవ్యాసుడాదిముని, వేదవ్యాసుడు ప్లస్ ఆదిముని, పరమ పరాశరాత్మజుండు, పరాశరాత్ముడు ప్లస్ అజుండు. ఈ క్రింది ఖాళీలను పూరించండి. ఆంధ్ర శబ్ద చింతామణి వ్యాకరణ గ్రంథాన్ని నన్నయ్య రాశాడు. ధర్మశాస్త్రం తెలిసిన వారు ధర్మశాస్త్ర గ్రంథం అన్నారు. పౌరాణికులు పెక్కు పురాణాలు సమూహానికి పొగుడుతున్నారు, సమూహమని పొగుడుతున్నారు. మహాభారతము గొప్ప కావ్యం అన్నారు. ప్రశ్నలు: ధర్మజ్ఞులు మహాభారతాన్ని ఏమని అంటారు? ధర్మజ్ఞులు మహాభారతాన్ని ధర్మశాస్త్రమని అంటారు. మహాభారతాన్ని వేదాంత శాస్త్రమని ఎవరు అంటారు? పరమాత్మ జీవాత్మల సంబంధము తెలిసినటువంటి వేదాంతాలు వేదశాస్త్రమని అంటారు. భారతాన్ని లక్షణ సంగ్రహమని ఎవరు కొనియాడారు? వ్యాకరణ శాస్త్రం తెలిసిన వారు భారతాన్ని లక్షణ సంగ్రహమని కొనియాడారు. వ్యాసుని గొప్పతనాన్ని తెలపండి. సర్వవేదాల సత్యస్వరూపాన్ని ఎరిగినటువంటి వాడు, వేదాలను విభజించినటువంటి వాడు, గొప్ప ముని, విష్ణువుతో సమానమైనటువంటి వాడు, పరశురుని కుమారుడు అయినటువంటి వేదవ్యాసుడు సర్వజనులకు హితమైనటువంటి మహాభారతాన్ని సంస్కృతంలో రచించాడనమాట. తెలుగులో మహాభారతాన్ని ఎవరు రచించారు? తెలుగులో మహాభారతాన్ని నన్నయ్య, తిక్కన, ఎర్రనలు రచించారు.